అయితే వడ్డీ వెళ్ళడానికి సంబంధించి పాపం కలిసి గారు నుంచి బాగా గజ్వేల్ పోయారు జేడిఆర్ పోయారు రుపాకీ క్రికెట్స్ మళ్ళీ రుపాకెళ్తారు అన్ని ఒకటే రోజు పెట్టింది ఎందుకంటే రేపు ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది ఇవన్నీ మంచుకున్నారు రేపు ఎలక్షన్ కదా ఎలక్షన్ ఇప్పుడు సీట్లు వచ్చినాయి వడ్డీ లేని కూడా వచ్చింది లేకపోతే రేపు నోటిఫికేషన్ సర్పంచ్ ఎలక్షన్ అన్ని చెప్పని చెప్పి మంచి మట్టికి పాపం తల్లాడతావు అది కూడా ఇంకో గబ్బతి మీరు అర్థం చేసుకోవాలి సిద్దిపేట పట్టణం ఉంది కదా అక్కడ కూడా మహిళా గ్రూపులు ఉంటారు కదా పట్టణంలో వాళ్ళకి సీరల్ లేవు వడ్డీ లేని లేదు ఎందుకంటే వాళ్ళకి ఎలక్షన్ లేదు సరిపోయి టౌన్ లో ఎలక్షన్ లేదు కనుక వాళ్ళకి సీరయలు రాలే వడ్డీ లేని రుణం రాలేదు ఇప్పుడు ఏ నోటిఫికేషన్ వచ్చి ఎటువంటి సర్పంచ్ ఎలక్షన్లు తయారైతున్నాయి అంటే మనకి వచ్చింది ఆరు వచ్చింది అది కూడా చాలా మందికి వచ్చింది అదేరా అర్థం అర్థమే ఎప్పుడు ఒకనా సో ఈ వడ్డీ లేని రుణానికి సంబంధించి కూడా వాస్తవానికి చెప్తున్నది ఏంటంటే మహిళలు తీసుకున్న మొత్తానికి వడ్డీ లేని నిర్మిస్తాము అని అన్నారు కానీ ఈరోజు జరుగుతున్నది ఏంటి ఐదు లక్షలకే చేశారు అర్థమైందా మీకు అది ఆ పాయింట్ మీకు అర్థమైందా చెప్పుడు ఏం చెప్తున్నారు లక్ష కోట్ల రూపాయలు వడ్డీ ఇస్తున్నాము అంటున్నారు ఈ సంవత్సరం ఇరవై ఐదు వేల కోట్లు ఇచ్చాము అంటున్నారు ఇరవై ఐదు వేల కోట్లలో ఇరవై వేల కోట్లు ఎస్హెచ్ సెల్ లింకేజ్ ఇరవై వేల కోట్లేమో లింకేజ్ ఒక ఐదు వేల కోట్ల రూపాయలేమో నిధి కింద మళ్ళీ సంఘ సభ్యులు తీసుకున్నారు మొత్తం కలిపి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పుగా ఈ సంవత్సరం రాష్ట్రంలో మహిళా సంఘాలు తీసుకున్నారు కానీ వడ్డీ లేని రుణం ఎంతకు వస్తున్నది కేవలం ఐదు వేల కోట్లకు మాత్రమే వస్తుంది ఇస్తామని చెప్తున్నది లక్ష కోట్ల వడ్డీ లేని అని చెప్తున్నదేమో ఇరవై ఐదు వేల కోట్లు కానీ ఇస్తున్నది ఐదు వేలకు మాత్రమే అంటే ఇరవై పైసల డబ్బుకు మాత్రమే వడ్డీ లేని రుణం వస్తుంది మిగతా ఎనభై పైసలకు వడ్డీ లేని రుణము రావడం లేదు అవునా కాదు ఇప్పుడు నిధికి వస్తుందా గతంలో బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు స్త్రీనిధికి కూడా వడ్డీ లేని రుణం అందించే వాళ్ళం ఇప్పుడు ఆ నిధికి వడ్డీ లేని రుణం బంద్ అయిపోయింది చెప్పిందేమో ఎంత లోన్ తీసుకున్నా గ్రూప్ ఇరవై ఐదు లక్షలు తీసుకున్నా పదిహేను లక్షలు తీసుకున్నా ఇరవై లక్షలు తీసుకున్నా లేని రుణం ఇస్తాము అని చెప్పారు కానీ నిజంగా జరుగుతున్నది ఏంటి కేవలం ఐదు లక్షలకు మాత్రమే పరిమితం చేస్తాను అంటే ఇస్తున్నది ఇరవై పైసలు ఇస్తామని చెప్పింది వంద కానీ ఇస్తున్నది ఇరవై పైసలు ఎగబెట్టినది ఎనభై పైసలు నేను ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా అసెంబ్లీలో కూడా మీ తరఫున మాట్లాడతా మొత్తం డబ్బుకు వడ్డీ లేని రుణం ఇచ్చిన మాకు ప్రకారంగా ఇవ్వాలి కానీ ఈరోజు కేవలం ఇరవై శాతం మాత్రమే ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది నిధికి గతంలో ఇచ్చేవాళ్ళు ఇప్పుడు నిధికి ఇవ్వడం లేదు స్త్రీనిధికి కూడా బడ్డీ లేని వర్తింపజేయాలని చెప్పి కూడా నేను తప్పకుండా మీ తరఫున మళ్ళీ అసెంబ్లీలో కూడా మాట్లాడతా అని చెప్పి కూడా తెలియజేస్తాను అవే కాకుండా మరి మిగతా విషయాలు అయితే ఉన్నాయి ఏదైతే మహాలక్ష్మి ఇవ్వాలో నెలకు రెండు వేల ఐదు వందలు ఆడపిల్లలకు స్కూటీలు ఇచ్చేది కానీ ఇవన్నీ విషయాలు కూడా తప్పకుండా మేము మీ తరఫున అసెంబ్లీలో ప్రస్తావిస్తాం ఇవి కాకుండా జిల్లా కలెక్టర్ గారు మంచి కలెక్టర్ గారు మనకు పాపం రాత్రి బౌలు కష్టపడుతున్నారు సో హాస్పిటల్ బాగు చేయాలని అంగన్వాడీలు స్కూల్ బాగు చేయాలని పాపం ఒక మహిళగా చక్కగా పనిచేసేటువంటి మంచి కలెక్టర్ మన జిల్లా అప్పటి కలెక్టర్ గారితో కూడా ఒక మనవి ఏంటంటే ప్రభుత్వం ఏం చెప్పిందంటే మహిళా సంఘాలకు బస్సులు ఇప్పిస్తాం ఆర్టీసీ బస్సులు ఇప్పిస్తాం బస్సు మేమే ఇస్తాం ఆర్టీసీకి కిరాయి పెడతాం మీకు బాగా లాభం అయిస్తుంది పైసలు ఇస్తా వస్తాయి మీకు సంఘాలకు లాభం అవుతుంది అని చెప్పారు కానీ మన సిద్దిపేట జిల్లాలో ఇప్పటి వరకు ఒక్క బస్సు కూడా ఇవ్వలేదు మొత్తం జిల్లాలోనే ఒక్క బస్సు కూడా ఇంతవరకు ఆర్టీసీకి మహిళా సంఘాల తరఫున పెట్టిన పరిస్థితి లేదు సో కరెక్ట్ అమ్మతో నా మనవి ఏంటంటే ఒకసారి ప్రభుత్వంతో మాట్లాడి సిద్దిపేట జిల్లాలో కూడా మా మహిళలకు బస్సులు ఇప్పించి ఆర్టీసీకి కిరాయి పెట్టండి మా సంఘాలకు ఇంకో మాట అన్నారు వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ మహిళా సంఘాలకు ఇస్తాం మహిళల్ని శక్తివంతులు చేస్తాం కోటేశ్వర్లు చేస్తాం వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ ఇస్తాము అని అన్నారు ఈ రాష్ట్రంలో ఇప్పుడు రెండేళ్ళు గవర్నమెంట్ వచ్చి ఒక్క మెగావాట్ సోలార్ పవర్ అన్న మహిళా సంఘాలతో వరకు ఈ రాష్ట్రంలో ఎక్కడో పెట్టిందా ఏ జిల్లా ఒక్క సోలార్ పవర్ ప్లాంట్ ఎక్కడో ఒక్కటో వచ్చిందా వెయ్యి మెగావాట్లు ఒకటి ఒక్కటర్ వచ్చిందా ఒక మెగావాట్ ఎక్కడన్నా మన సిరిపేట జిల్లాలో అయితే ఇంతవరకు స్టార్ట్ కాలే అయితే నాకైతే తెలుతుండే ఏడాది ఒక మెగావాట్ స్టార్ట్ లేదు ఇంతవరకు పనే స్టార్ట్ కాలేదు సో వెయ్యి మెగావాట్లు మీరు ఇస్తామని చెప్పారు ఇంతవరకు రాష్ట్రంలో ఎక్కడ స్టార్ట్ అయినట్టు లేదు మరి చెప్పడమేనా మాట లేదా లేవన్న చేతలు ఉన్నాయా లేవా మరి వెయ్యి మెగా సోలార్ పవర్ ప్లాంట్స్ కానీ ఈ ఆర్టీసీ బస్సులు కానీ ఈ జిల్లాలో కూడా అందించాలి మా మహిళలకు రావాలి అని చెప్పి కూడా నేను మీ అందరి పక్షాన ప్రభుత్వానికి కోర్పాలను మరి అంటే ఓట్ల కొత్తగా అయిపోయింది రైతు మంది ఎప్పుడు పడ్డది మన సర్పంచ్ ఎలక్షన్ లో ఎంపీటీస్ వచ్చాయని పట్టింది అంతకుముందు ఏం పోయిందా అంతకుముందు రెండు పంటలు పోయింది మొన్న పడ్డది సీరెలు ఎప్పుడు వచ్చినాయి ఓట్లకి వచ్చినాయి బండి లేరుడము ఎప్పుడు వచ్చింది మరి గట్లయిపోయింది అయిపోయింది అంతా ఓట్ల కోట్లకి అయిపోతుంది మధ్యలో బోనస్ పోయింది యాసంగి పాట వాళ్ళ సన్న వాటికి బోనస్ పోయింది మధ్యలో రెండు పంటలకు రైతు బంధు పోయింది మళ్ళా మధ్యలో ఇప్పుడు టౌన్ చిన్నప్పటి ఆడలు కాదు వాళ్ళు వాళ్ళకి సీరియల్ లేవు బట్లో రువడం లేదు పాప టౌన్ ఉన్న వాళ్ళు కూడా ఆడలేదు కదా వాళ్ళు కూడా సింగంలో ఉన్నారు కదా అంటే ఇప్పుడు వాళ్ళకి ఓట్లు లేవు ఇప్పుడు సర్పంచ్ ఉండగారు ఇక్కడ ఇంకా టైం ఉండదు వాళ్ళకి ఇప్పుడు ఆరు నెలలు ఉన్నది అందువల్ల అప్పుడు చూసుకుంటాను ఇక్కడ ఇప్పుడు లేవు వాళ్ళకి పండుకు పండుక్కు కేసీఆర్ ఇస్తే ఓట్ల పోట్లకు రేవంతి తీసుకుంటుంది నడిమిటన్నిటి కొట్టు ఈ విషయాలన్నీ కూడా ఇవాళ మీరు గమనంలోకి తీసుకోవాలి సరే ఏది ఏమైనా ఇవాళ మహిళలకు ఈ వడ్డీ లేని రావడం సంతోషం మరి అది కూడా ఐదు లక్షలకే వస్తుంది ఇరవై పైసలకు వచ్చి ఎనభై పైసలకు రావడం లేదు మొత్తం ఇస్తే ఇచ్చిన మాట ప్రకారంగా మొత్తం ఇస్తే సంతోషం మొత్తం ఇవ్వాలని కూడా నేను మీరు ఇరవై ఐదు వేల కోట్లు ఈ సంవత్సరం వడ్డీ లేని రుణాలు మహిళలు రుణాలు తీసుకున్నారు ఇరవై ఐదు వేల కోట్లు రుణం తీసుకున్నారు కానీ నువ్వు ఐదు వేలకే ఇస్తున్నాం మొత్తం ఇరవై ఐదు వేలకి ఇస్తా అని మీరు ఆ రోజు మాట ఇచ్చారు ఇచ్చిన మాట ప్రకారంగా నిధిలో తీసుకున్న దానికైనా గ్రూప్ తీసుకున్న ఇరవై లక్షలకు యథావిధిగా మీరు వడ్డీ లేని రుణాన్ని అందించాలని చెప్పి కూడా నేను మహిళలందరి తరఫున రాష్ట్రం అందరి తరఫున కూడా మరి ఈ డబ్బులు రావడం చాలా సంతోషం మీకు చెక్కులు కలెక్టర్ గారు మాట్లాడిన తర్వాత అందిస్తాం దయచేసి అందరూ కూడా మళ్ళీ మీ సభ్యులకు పంచుకోవాలి కదా ఆల్రెడీ మీరు కట్టేసిండ్రు వడ్ బ్యాంకు బ్యాంకు కడితే ఇప్పుడు మీకు రిటర్న్ రావడం జరుగుతుంది ఇవి మీరు మీ సంఘంలోనైనా పెట్టుకుంటారు లేదా ఆయా మహిళలకు దాన్ని చెల్లించుకోవడం జరుగుతుంది సో మరి ఎక్కువ టైం తీసుకోకుండా అందరికీ నమస్కారం జై ద